హలో అండి, నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ వెస్టర్న్ అవుట్ఫిట్స్ అనమాట. సో ఇవి వచ్చేసి క్రష్డ్ జార్జెట్లో ఉంటాయి మనకి ఈ విధంగా. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పఫ్ హ్యాండ్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ డిఫరెంట్గా ఉంటాయి, పఫ్ హ్యాండ్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి కంప్లీట్ వర్క్ అండి. ఈ విధంగా మనకి చెమ్కీ వర్క్ అనేది వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ అదే విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి pink colour. And next colour combination అందరికి ఇష్టమైన colour combination wine colour. Western outfit అండి, చాలా బాగుంది western outfit, wine colour. So next colour వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ చాలా సూపర్గా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వెస్టర్న్లో చాలా నీట్గా కనిపిస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి black colour, pure black colour, evergreen colour అనమాట బ్లాక్ అనేది. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది వెస్టర్న్ అవుట్ఫిట్ కంప్లీట్గా. ఇక్కడ మనకు వచ్చే స్ట్రెచబుల్ కూడా వస్తుంది చూడండి, ఇక్కడ స్ట్రెచబుల్ అనేది ఉంది. నెక్ పార్ట్ దగ్గర కూడా స్ట్రెచబుల్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి thread belt thread belt provide చేయడం జరిగింది. నెక్స్ట్ అండి వెస్టర్న్ అవుట్ఫిట్స్ చూద్దాము. వెస్టర్న్ అవుట్ఫిట్ జార్జెట్లో ఉన్నటువంటి వెస్టర్న్ అవుట్ఫిట్ అండి. సో ప్యూర్ జార్జెట్లో వచ్చింది. కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ వచ్చింది. And colour combination very classy colour combination. Back side వచ్చేసి మనకి ఈ విధంగా స్ట్రక్చబుల్, ఫ్రంట్ వచ్చేసి డిజైన్ వచ్చింది చూడండి. సో ఈ విధంగా ఇది వేసుకుంటే లుక్ తెలుస్తుంది. So grey, white and grey combination. And next colour combination, so white and green combination. So colour combination అయితే చాలా బాగుంది. అండ్ టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. So front and back, back stretchable and front చాలా డిజైన్గా వచ్చింది. And hands, western outfit. And next colour, ఈ కలర్ కూడా చాలా బాగుందండి, వైన్ కాంబినేషన్. సో ఇది వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. So wine combination western outfit. ఇక్కడంతా మనకి స్ట్రెచబుల్ వచ్చింది, బ్యాక్ కూడా స్ట్రెచబుల్ వచ్చింది. సో అందువల్ల సైజెస్ పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట, ఏ సైజ్ వాళ్ళకైనా ఫిట్ అయ్యే విధంగా. Wine combination. And next combination white and blue combination. Western outfit చాలా రీజనబుల్గా ఉంటాయండి మన దగ్గర. కొంచెం చూసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో వేసుకున్నా సరే చూడండి మంచి లుక్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ డ్రెస్ అండి, చాలా సూపర్ ఐటమ్. అండ్ మీకు ఇది ఆఫర్ ప్రైస్లో రాబోతుంది. మనకి రెగ్యులర్ యూస్కి అయితే చాలా క్వాలిటీగా ఉందండి. సో చాలా స్మూత్ ఉంది, హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్, చాలా స్మూత్ ఉంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది. సో మీకు ఆఫర్ ప్రైస్లో రాబోతుంది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుంటుంది. వైట్ మీద మనకి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది ఫ్రాక్ అయితే. సో ఈ విధంగా అండ్ క్లాత్ అయితే చాలా హెవీగా ఉందండి. సో ఇది మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వచ్చింది. నెక్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చాయి. కింద కూడా టాప్కి వచ్చేసి మనకి ఈ విధంగా లేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ స్టిచ్చింగ్ కూడా కలీ స్టైల్ స్టిచ్చింగ్ అండి. స్టిచ్చింగ్ ప్రైస్ కూడా లేకుండా ఉంది. ఇప్పుడు ఈ ఈ ఐటమ్ అనేది చాలా లో cost lo హెవీ క్వాలిటీతో వచ్చింది. డెఫినెట్గా బుక్ చేయండి. మనకి రెగ్యులర్ యూస్కి రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. టాప్ కూడా చాలా హెవీగా ఉంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫస్ట్లో సిక్స్ నైంటీ రూపీస్కి సేల్ అయిన ఐటమ్ అనమాట. బట్ ఈరోజు మనకి ఆఫర్లో ఇచ్చారు. సో నేను కూడా అదే ఆఫర్లో మీకు ఇవ్వబోతున్నాను. చాలా సూపర్ క్వాలిటీ, మిస్ అవ్వదు. నిజంగా మనకి రఫ్ అండ్ టఫ్ వాష్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
పింక్. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి టాప్ టాప్ అండి. ఇది మనకి పింక్ కలర్. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో దీనికి వచ్చి బాటమ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి క్రష్డ్ మెటీరియల్. సో మొత్తం ఈ విధంగా క్రష్డ్ త్రీ పీస్ సెట్ అనమాట. చాలా సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్. సో ఇది వచ్చేసి దుపట్టా, జార్జెట్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి pencil cut bottom part. And ఇది వచ్చేసి జార్జెట్ వైట్. వైట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా సూపర్గా ఉందండి వైట్. సో బ్యాక్ కూడా మనకి వి షేప్ నెక్ వచ్చింది. సో వైట్ చాలా బాగుందండి, బయట వైట్ చాలా బాగా కనిపిస్తుంది. సో వైట్ వైట్ ఫ్రాక్ అనమాట, క్రష్డ్ త్రీ పీస్ సెట్ అండి, georgette three piece set.
Next అండి జార్జెట్ వైన్ కలర్ ఫ్రాక్ అనమాట. మనకి టాప్ మీద వచ్చేసి కంప్లీట్గా వర్క్ అనేది వచ్చేసింది. థ్రెడ్ అండ్ చమ్కీ వర్క్ తోటి వచ్చేసింది అనమాట. సో మంచి థ్రెడ్ వర్క్ ఉంది అండ్ చమ్కీ వర్క్ ఉంది. యోక్ పార్ట్ కూడా ఫుల్గా మనకు వర్క్తో కవర్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. సో ప్యూర్ జార్జెట్లో ఫుల్ ఆఫ్ వర్క్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ అండి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ డ్రెస్ అయితే వస్తుంది. సో రెడీమేడ్ ఫ్రాక్ అండ్ ఈ విధంగా ఉంటుంది. డ్రెస్ మీద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనేది ఉంది చూడండి. సో డ్రెస్ మీద థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా బటన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి three by fourth hands. So ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించారు. అండ్ విత్ దుపట్టా. దుపట్టా అనేది సో మనకి వన్ సైడ్ వేసుకునే విధంగా ఇచ్చారండి. Only one side dupatta, too long అయితే లేదు, వన్ సైడ్ దుపట్టా అయితే ఉంది. సో ఈ విధంగా అయితే ఉంది.
సో మనకి కంప్లీట్గా ఈ విధంగా టూ పీస్ సెట్ అనమాట, టూ పీస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ ఫ్రాక్ అండి. సో మనకి ఇది వచ్చేసి మంచి కాలర్ నెక్ తోటి షర్ట్ టైప్లో వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం క్రష్డ్ డిజైన్ అయితే వస్తుంది. జార్జెట్ క్రష్డ్ ఫ్రాక్ మనకి ఇదంతా వచ్చేసి georgette crushed frock. So complete western look అయితే వచ్చింది మనకి, complete western outfit. So neck కూడా మనకి వచ్చి కాలర్ నెక్ వస్తుంది. సో ఈ విధంగా మనకి నెక్ అనేది కాలర్ నెక్. నెక్స్ట్ కలర్ అండి, పీకాక్ బ్లూ కలర్ అనమాట. మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ అండ్ మనకి లో రేంజ్లో వస్తుంది, ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. సో మన దగ్గర వెస్టర్న్ అవుట్ఫిట్స్ ఎప్పుడు మీకు మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. సో మాల్స్లో అయితే మనకి ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి. సో మన దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. సో ప్యూర్ జార్జెట్లో వచ్చేసింది మీకు ఈ ఫ్రాక్ కూడా. So pure georgette collar neck అయితే వస్తుంది మనకి, ఈ విధంగా కాలర్ నెక్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. So full hands with stretchable అనేది ఇచ్చారు. సో ఈ విధంగా చాలా బాగుంది ప్యాటర్న్ అయితే.